ముందుగా learn to earn family members అందరికీ కూడా నమస్కారం. నేను మీ Lakhpati business coach and motivational speaker. ఈ రోజు ఈ వీడియో ఒక న్యూస్ రివ్యూ మాత్రమే కాదు, ఇదొక మన జీవితంలో ఒక పాఠమని మనం గుర్తించాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ మన అందరినీ కూడా అడిగింది ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, మరి నువ్వు పరిస్థితులకు బానిసవా లేదా పరిస్థితులను మార్చే నాయకుడివా అనేది ప్రశ్న అని గుర్తించాలి. ఈ వీడియో మీరు పూర్తిగా చివరి వరకు కనుక చూస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు ఏదైతే అనుకున్నారో, ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో అవి మిస్ అయి ఉండొచ్చు. బట్ ఈ వీడియోలో నేను అందించే ఈ కీ పాయింట్స్ ద్వారా ట్వంటీ ట్వంటీ సిక్స్ మీదని గుర్తించాలి. సో ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీరు ఓడిపోకుండా విన్ ఎలా అవ్వాలో స్పష్టంగా ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన సాడ్ మూమెంట్ గురించి మనం మంత్ వైజ్ మాట్లాడుకుందాం. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో చూస్తే హాల్ హెలికాప్టర్ క్రాష్ అనే విషయం మనకు తెలుసు. అక్కడ ముగ్గురు ప్రాణాలు పోయాయి. అలాగే బీజాపూర్ లో నక్సల్ అటాక్స్ ద్వారా తొమ్మిది మంది మరణించారనేది మనకు తెలుసు. దేవస్థానంలో తిరుమలలో మాట్లాడుకుంటే బస్టాండ్ దగ్గర ఆరుగురు భక్తుల యొక్క ప్రాణాలు పోయాయని మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఒక సిస్టమ్ అనేది లేకపోతే మనం దేవుని దగ్గర ఉన్నా కూడా అక్కడ కూడా అటాక్ జరుగుతాయని గుర్తించాలి. మరి బిజినెస్ లో మనం మాట్లాడుకున్నట్లయితే బిజినెస్ లో ఎస్ఓపి లేకపోతే అక్కడ కూడా మనకు సక్సెస్ రాదని గుర్తించాలి. అండ్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మనం మాట్లాడుకుంటే సో బీజాపూర్ క్లాష్ అని చెప్పొచ్చు, థర్టీ వన్ నక్సలైట్లు, మణిపూర్ హింస గురించి మనం మాట్లాడొచ్చు. మూవీ ఇండస్ట్రీలో కనుక వెళితే భారీ సినిమాలు కూడా ఫ్లాప్ అవ్వడం జరిగింది. మరి ఇక్కడ లెసన్ ఏంటంటే టీంలో స్పష్టత కనుక లేకుంటే నష్టం ఖాయమని మనం తెలుసుకోవాలి. అండ్ మార్చ్ ఏప్రిల్ మనం మాట్లాడుకుంటే ఇక్కడ రెజ్లింగ్ అండ్ బాక్సింగ్ లో ఫెడరేషన్ వివాదాలు అని చెప్పొచ్చు, క్రీడల్లో పాలిటిక్స్ ఎంటర్ అయ్యాయని చెప్పొచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీ డౌన్ ట్రెండ్ అని చెప్పొచ్చు. ఇక్కడ మనం తెలుసుకుంటే కేవలం టాలెంట్ ఒక్కటే ఉంటే సరిపోదు, మేనేజ్మెంట్ కూడా అంతే పక్కడబందిగా ఉండాలని గుర్తించాలి. మేలో మాట్లాడుకుంటే వెరీ డిజాస్టర్ అని మనం చెప్పొచ్చు, పహల్గామ్ టెర్రర్ అటాక్ అని మనం మాట్లాడొచ్చు. సో ఇక్కడ ఇరవై ఆరు మంది మరణించడం జరిగింది. ఇదే నెలలో ఎల్ఓసి సివిలియన్ లాస్ అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇక్కడ లెసన్ ఏంటంటే రిస్క్ అనేది శత్రువు కాదు, ప్లాన్ లేకపోవడమే అతిపెద్ద శత్రువు అని గుర్తించాలి. అండ్ జూన్ మంత్ గురించి మనం మాట్లాడుకుంటే భారతదేశం అంతా షాక్ అయిన సందర్భం అని చెప్పొచ్చు. ఈ నెలలో అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా క్రాష్ అని మనం చెప్పొచ్చు. ఇక్కడ రెండు వందల తొంభై మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆర్సీబీ ఐపీఎల్ స్టాంపేడ్ గురించి కూడా ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఇక్కడ పదకొండు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటంటే సేఫ్టీని గనక మనం నిర్లక్ష్యం చేయగలిగితే బ్రాండ్ యొక్క నమ్మకం కూడా పోతుందని గుర్తించాలి. And July and August month లో మనం మాట్లాడుకుంటే ఇక్కడ మెగా బడ్జెట్ ఫిలిం డిజాస్టర్ అని మనం మాట్లాడుకోవచ్చు. కంగనా ఎమర్జెన్సీ భారీ నష్టం. అండ్ ఇదే మంత్ లో డోపింగ్ స్కాండల్స్ గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ లెసన్ ఏంటంటే పేరు కాదు పనితనం గెలుస్తుందని గుర్తించాలి. And September and November month లో మనం మాట్లాడుకుంటే కరూర్ ర్యాలీ క్రాష్ అని చెప్పొచ్చు, నలభై మంది మరణాలని చెప్పొచ్చు ఇక్కడ. అలాగే హసన్ ట్రాక్ యాక్సిడెంట్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ కూడా పది మంది మరణించారని గుర్తించాలి. సో నవంబర్ మంత్ గురించి మనం మాట్లాడుకుంటే ఢిల్లీ రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ అని చెప్పొచ్చు, పదిహేను మంది ఇక్కడ మరణించారని గుర్తించాలి. అండ్ హర్యానాలో బాస్కెట్ ట్రాజెడీ గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. అండ్ డిసెంబర్ మంత్ లో మనం మాట్లాడుకుంటే ఇండిగో నాలుగు వేల ఐదు వందల ఫ్లైట్స్ క్యాన్సల్స్ గురించి మనం డిస్కషన్ చేసుకోవచ్చు. అండ్ మెస్సీ కోల్కతా రైట్ గురించి కూడా మనం మాట్లాడవచ్చు. అయితే మనం ఇక్కడ మంత్ వైజ్ ఏవైతే నష్టాలు జరిగాయో ఆ నష్టాల గురించి మనం మాట్లాడుకున్నాం. సో మంత్ వైజ్ సక్సెస్ కూడా మనం మాట్లాడుకోవచ్చు, ఎందుకంటే అదే మనకు గుణపాఠం అని నేర్చుకోవాలి. జనవరిలో సోనామార్గ్ టెన్నిస్ ఓపెన్ అని చెప్పొచ్చు. అండ్ ఫిబ్రవరిలో థర్టీ వన్ నక్సలైట్స్ ఎలిమినేషన్స్ గురించి చెప్పొచ్చు. మార్చ్ ఏప్రిల్ లో మాట్లాడుకుంటే Asian Youth Games forty eight medals అని చెప్పొచ్చు, అందులో థర్టీన్ గోల్డ్ మెడల్స్ అని చెప్పొచ్చు. అలాగే ఖోఖోలో వరల్డ్ కప్ డబుల్ విన్ అని మనం మాట్లాడుకోవచ్చు. మే మనం మాట్లాడుకుంటే ఇక్కడ ఆపరేషన్ సింధూర్ మిసైల్ సక్సెస్ అని చెప్పొచ్చు. జూన్ మంత్ లో ఉదాంపూర్ బారాముల్లా రైల్వే ఓపెన్ అని చెప్పొచ్చు. అండ్ జూలై మంత్ లో para athletics twenty two medals అని చెప్పొచ్చు. ఇందులో ఆరు గోల్డ్ మెడల్ అని చెప్పాలి. ఇక్కడ సుమీర్ అంటిల్ రికార్డ్ అని చెప్పొచ్చు. అలాగే ఆగస్టు మంత్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే బాక్సింగ్ వరల్డ్ కప్ లో హోస్టింగ్ విన్ అని చెప్పొచ్చు. అండ్ సెప్టెంబర్ మంత్ లో ఆసియా కప్ విన్, అలాగే హీరా మండి బాక్స్ ఆఫీస్ సక్సెస్ అని చెప్పొచ్చు. ఇక్కడ రెండు వందల యాభై కోట్లు అని చెప్పొచ్చు. అండ్ అక్టోబర్ మంత్ లో మనం మాట్లాడుకుంటే I C C champion trophy unbeaten win అని చెప్పొచ్చు. న్యూజిలాండ్ పై నాలుగు వికెట్లతో ఘన విజయం అని చెప్పొచ్చు. అండ్ నవంబర్ లో మాట్లాడుకుంటే నక్సల్ కమాండర్ మాధవి ఎన్కౌంటర్ అని మాట్లాడుకోవాలి. అండ్ డిసెంబర్ మంత్ లో ఇస్రో వచ్చేసి six thousand one hundred K G satellite launch గురించి మనం మాట్లాడవచ్చు. సో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న అన్ని కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే నష్టాలు ఉన్నాయో, అదేవిధంగా ఏదైతే మనము సాధించామో వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే మన కుటుంబంలో కూడా మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీ కుటుంబంలో ఎన్నో స్ట్రగుల్ పడి ఉంటారు, ఎన్నో విధాల కష్టాలు పడి ఉంటారు, కానీ మీరు అనుకున్న లక్ష్యానికి చేరలేకపోవచ్చు. అయితే మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మన భారతదేశంలో జరిగిన ప్రతి అంశం మీద మనం మాట్లాడుకున్నాం. అయితే ప్రతి చోట కూడా మనం సక్సెస్ఫుల్గా వెళ్ళలేము, కానీ ఎక్కడైతే మనకు నష్టాలు జరిగాయో ఆ నష్టాల నుంచే మళ్ళీ మనము గుణపాఠం చెప్పడం జరిగింది. అదేవిధంగా మన జీవితంలో కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే నష్టాలు జరిగాయో, ఏవైతే అవమానాలు జరిగాయో, మీ కుటుంబంలో, మీ ఆఫీస్లో, మీ కెరియర్లో ఏవైతే మీరు లెసన్ నేర్చుకున్నారో ఆ లెసన్ని రిపీట్ మళ్ళీ చేయకుండా ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ని ఘనంగా మీరు ముగించుకోవడానికి అవకాశం మీకే ఉంటుంది. కాబట్టి మనం ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఈ సిక్స్ రూల్స్ ఫార్ములాస్ ఏవైతే ఉంటాయో అవి మనము ఖచ్చితంగా పాటించగలిగితే మనము సక్సెస్ అవుతాం. అయితే ఈ సిక్స్ రూల్ ఫార్ములా ఒక ఎత్తు అయితే రెండోది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. మరి అదేంటంటే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వాలంటే రెండో ఫార్ములాలో ఖచ్చితంగా ఈ సిక్స్ పాయింట్ని కంపల్సరీగా యూస్ చేస్తేనే ఇక్కడ మీకు సక్సెస్ వస్తుందని భావించాలి. అయితే ఆలస్యం చేయకుండా ఈ సిక్స్ రూల్స్ ఏంటి, మరి ఈ సిక్స్ రూల్స్ మనము పాటించవలసిన విషయాలేంటి, ప్రతిదీ కూడా very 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 important. So మనము ఆలస్యం చేయకుండా పాయింట్ వైజ్ మనం డిస్కషన్ చేసుకుందాం.
సో నెంబర్ వన్ వచ్చేసి హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే కష్టానికి ప్రత్యామ్నాయం లేదని మనం గుర్తించాలి. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఏ ఒక్కరిని కూడా మనం చూపించలేము, ఎందుకంటే కష్టపడకుండా పైకి వచ్చిన వాళ్ళు ఏ ఒక్కరు లేరని మనం భావించాలి. మన మానవులలో మనిషిలో ఒక భ్రమ ఏంటంటే స్మార్ట్ వర్క్ చాలు అని చాలా మంది అనుకుంటారు. కానీ ఇక్కడ వాస్తవం అనేది ఏమిటంటే స్మార్ట్ వర్క్ ఏదైతే ఉందో అది హార్డ్ వర్క్ మీద నిలబడుతుందని మనం గుర్తించాలి. సో మనం ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా మనం మాట్లాడుకోవచ్చు మహేంద్ర సింగ్ ధోని గారి గురించి. ధోని గారు క్రికెట్ లోకి వచ్చేసరికి ఆయన అప్పటికి స్టార్ కూడా కాదు, మరి అతని దగ్గర టాలెంట్ కూడా ఎక్కువ లేదని మనకు తెలుసు. ఆయన ఒక రైల్వే ఎంప్లాయ్. ఆయన యొక్క కెరియర్ లో ఎక్కడ కూడా ఆయన స్మార్ట్ వర్క్ చేయలేదు. ప్రతి క్షణం కూడా హార్డ్ వర్క్ గురించే మనం మాట్లాడవచ్చు. ఎందుకంటే ఉదయం డ్యూటీ చేసి మళ్ళీ సాయంత్రం వచ్చి ప్రాక్టీస్ చేయడము ఎక్కడ కూడా ఆపలేదు. సో ఆ విధంగా ఈవినింగ్ లో ప్రాక్టీస్ ముగించిన తర్వాత రాత్రిపూట ఆయన కంప్లీట్ గా ఫిట్నెస్ మీద ఫోకస్ పెట్టేవారు. మరి ఆయన మాటల్లో ఆయన అన్న ఒక మాట ఏంటంటే,
You know, you have to believe in hard work.
ఇక్కడ మీ అందరికీ ఒక మెసేజ్ ఏంటంటే, మీరు కూడా మీ జీవితంలో రోజు కష్టపడితే మీరు మీ భవిష్యత్తులో ఏ రోజు కూడా భయపడవలసిన అవసరం ఉండదని గుర్తించాలి. సో రూల్ టూ మనం మాట్లాడుకుంటే వెరీ ఇంపార్టెంట్ పేషెన్స్. ఇక్కడ ఆలస్యం అంటే ఓటమి కాదని గుర్తించాలి. ఇక్కడున్న పెద్ద సమస్య ఏంటంటే ప్రతి మనిషిలో ఓపిక అనేది ఉండకపోవడం. ఈ రోజు ఏదైనా ఇండస్ట్రీలో ఎంటర్ అయ్యామంటే అదే రోజు సక్సెస్ రావాలని అనుకుంటాం. ఏ రోజు స్టార్ట్ చేస్తున్నామో ఆ వర్క్ స్టార్ట్ అయిన డే నుంచే పది రోజుల్లోనే సక్సెస్ మన జేబుల్లోకి రావాలని అనుకుంటాం. అయితే మొదటి రోజు నుంచే మనకు సక్సెస్ గురించి ఆలోచిస్తాము, పేషెన్స్ అనేది ఉండదు. ఒక్క రోజులోనే కరోడ్పతి అయిపోవాలనే ఆలోచనలో వెళ్ళిపోతాము. పేషెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చాలా మందిలో ఉన్న సమస్య ఏంటంటే ఒక నెలలో ఫలితం కావాలి, మూడు నెలల్లో కరోడ్పతి అయిపోవాలి. కానీ మనం గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే విత్తనం నాటిన రోజే మొక్క అవ్వదని భావించాలి. సో పేషెన్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మనం విరాట్ కోహ్లీ గారి గురించి మాట్లాడుకోవచ్చు. కోహ్లీ గారికి మొదట్లో ఒక ఇయర్ పాటు కూడా కంప్లీట్ గా ఫెయిల్యూర్ అని మనం మాట్లాడవచ్చు. సో అక్కడ ప్రతి క్షణం కూడా ఆయనలో భయం, ఎందుకంటే టీం నుంచి తొలగించేస్తారనే మాట కూడా వినడం జరిగింది. మరి ఆ మాట విన్న తర్వాత ఆయన ఎక్కడైనా ప్రాక్టీస్ ఆపేశాడా, ఎక్కడైనా ఆడడం మానేశాడా అనేది ఆలోచించాలి. సో ఓపికగా ఉన్నారు, ప్రతి క్షణం కూడా ప్రాక్టీస్ చేయడం ఎక్కడ కూడా ఆపలేదు. సో ఈ రోజు అతనే ఒక రోల్ మోడల్ అయ్యారని మనం గుర్తించాలి. ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఒక బిజినెస్ ట్రూత్ అని మనం మాట్లాడుకోవచ్చు. పేషెన్స్ లేని వారి దగ్గరికి డబ్బు కూడా ఎప్పుడు రాదని మనం గుర్తించాలి. అండ్ మనం రూల్ నెంబర్ త్రీ మనం మాట్లాడుకుంటే వెరీ ఇంపార్టెంట్ సాక్రిఫై. జీవితంలో గెలవాలంటే మనం ఏదో ఒకటి వదలాల్సి ఉంటుంది, లేకుంటే మనము సాక్రిఫై చేయకుండా విజయాలు సాధించడం చాలా కష్టం. ఇక్కడ మనం మాట్లాడుకుంటే విజయం అనేది ఉచితం కాదు, మన విజయానికి కూడా ఒక ధర ఉంటుందని గుర్తించాలి. మరి ఏంటా ధర అని మనం మాట్లాడుకుంటే ఆ ధర పేరే సాక్రిఫై. ఇక్కడ మనం మిల్కా సింగ్ గురించి మాట్లాడుకోవచ్చు. ఆయన మాటల్లో ఆయన అన్న మాట ఏంటంటే, నేను రేస్ ని గెలవలేదు, నేను నా సుఖాన్ని త్యాగం చేశాను అని చెప్పడం జరిగింది.
मिल्खा सिंह का नाम एक दिन में नहीं बना।
पंद्रह साल मिल्खा सिंह ने मेहनत की, पंद्रह साल।
ఆయన జీవితంలో ఉన్న గర్ల్ ఫ్రెండ్ ని సాక్రిఫై చేయడం జరిగింది. ఏ ఒక్క ఫంక్షన్ కి కూడా అటెండ్ అవ్వకుండా ప్రాక్టీస్ చేయడం జరిగింది. అలాగే నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి ఆయన తక్కువ సమయంలోనే ఒక ఛాంపియన్ గా నిలిచారు. అతన్ని చూసి మన దేశమే గర్వపడేలా చేశారు. అయితే మిమ్మల్ని అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, మరి మీ డ్రీమ్ కోసం మీరు ఏం త్యాగం చేస్తున్నారు? మీ దగ్గరున్న ఏదైతే మొబైల్ ఫోన్లో ఎక్కువ టైం సమయాన్ని కేటాయించడమా, లేదా మీ దగ్గర ఉన్న ఒక లేజినెస్ ని వదిలిపెట్టడమా, లేదా గంటల గంటలు మీరు నెట్ఫ్లిక్స్ ముందు కూర్చొని టీవీలో మునిగిపోవడమా? మరి దేన్ని త్యాగం చేస్తున్నారో మీ జీవితంలో కామెంట్లో రాయండి. మరి రూల్ నెంబర్ ఫోర్ మనం మాట్లాడుకుంటే consistency. Consistency is very very important. So ప్రతిరోజు కూడా అదే పని చేయడం, దాన్నే కన్సిస్టెన్సీ అని మనం చెప్పొచ్చు. మీరు ఒక రోజు కష్టపడ్డారంటే అది అలసటగా ఉంటుంది. ప్రతిరోజు కష్టపడి అలా వంద రోజులు మీరు కష్టపడుతూ ఉంటే అక్కడ మీకు ఫలితం వస్తుందని గుర్తించాలి. మరి ఇక్కడ మనం ఎగ్జాంపుల్ పివి సింధు గారి గురించి మాట్లాడొచ్చు. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, సంవత్సరాల తరబడి ప్రాక్టీస్ అని చెప్పొచ్చు. వర్షం వచ్చినా విసుగు వచ్చినా ఆవిడ కోర్ట్ ని వదిలి బయటికి వెళ్ళలేదు. కోర్టులోనే ప్రతి క్షణం కూడా ప్రాక్టీస్ చేయడం ఎప్పుడు కూడా ఆపలేదు. మరి ఆ విధంగా అదే కన్సిస్టెన్సీతో పని చేయడం వల్ల అదే కన్సిస్టెన్సీ ఆమెకు ఒక మెడల్ తెచ్చి ఇచ్చిందని గుర్తించుకోవాలి. ఇక్కడ మన జీవితంలో లైఫ్ ఫార్ములా మనం మాట్లాడుకుంటే ఇక్కడ కన్సిస్టెన్సీ లేకపోతే టాలెంట్ ఎంతున్నా కూడా పనికిరాదని గుర్తించాలి. ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ మనం మాట్లాడుకున్నట్లయితే డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ మనకున్న మూడ్ కాదు ముఖ్యం, మనకున్న మిషన్ ముఖ్యం అని మాట్లాడుకోవాలి. ఇక్కడ మనం డిఫెన్స్ ఆర్మీ గురించి మనం మాట్లాడుకోవచ్చు, వాళ్ళ యొక్క డిసిప్లిన్ గురించి మనం తెలుసుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఈ రోజు నాకు మూడ్ లేదు, నేను చేయలేను, నేను లేవలేను, నేను వెళ్ళలేను అనే క్వశ్చన్సే ఉండదు. వాళ్ళకున్న మిషన్ మీదనే పని చేయడం జరుగుతుంది. మార్నింగ్ టైం అంటే టైం, బెల్ మోగిందా లేవాలి, పరిగెత్తాలి, వెళ్ళాలి అంతే. ఎందుకంటే కాదు కూడదనే ప్రశ్నే ఉండదు. అది డిసిప్లిన్ అంటే. మనం ఆర్మీలో ఎగ్జాంపుల్ మాట్లాడుకున్నట్లయితే ఒక మాజీ ఆర్మీ ఆఫీసర్ ఈ విధంగా అనడం జరిగింది, మాకు ముందుగా నేర్పింది విజయం గురించి కాదు, డిసిప్లిన్ గురించి నేర్పించడం జరిగింది.
हजार सैल्यूट देने की पनिशमेंट दी है सर।
अमंग,
गलती हो गई साहब, मैंने कैप्टन को देखा नहीं था साहब।
Good job captain.
Thank you sir.
Unit में डिसिप्लिन ऐसे ही बनती है।
అందుకే మనం చాలా సందర్భాల్లో ఆర్మీని చూసి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళని చూసి మనం గర్వపడాలి. వాళ్ళ యొక్క డిసిప్లిన్ని మనం ఫాలో అవ్వగలిగితే మనం కూడా మన జీవితంలో సక్సెస్ఫుల్గా రాణించవచ్చు.
आर्मी का एक रूल है, सल्यूट का जवाब सल्यूट से देना।
Rule number six, self confidence. ఈ సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది ఏంటంటే నేను చెయ్యగలను అనే నమ్మకం అని మనం గుర్తించాలి. ఎందుకంటే ప్రపంచం ముందుగా మీ మీద నమ్మకాన్ని పెట్టుకోదు. ఎప్పుడైతే మీరు మీ మీద నమ్మకాన్ని పెట్టుకుంటారో అప్పుడు ప్రపంచం కూడా మీకు నాలుగు దిక్కుల నుంచి మీ మీద నమ్మకం పెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ మాట్లాడుకున్నట్లయితే ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఒక పేపర్ అమ్మిన వ్యక్తి దేశ అధ్యక్షుడు. జనవరి నుంచే మీరు స్టార్ట్ చేయండి. సో ఈ విధంగా మీకు చెప్పిన ఈ సిక్స్ రూల్ ఫార్ములా ఏదైతే ఉందో ఇది మీరు కంటిన్యూ చేయండి. సాక్షాత్తు భగవంతుడే మీకు బ్లెస్ ఇవ్వడం జరుగుతుంది.
అండ్ మీ ఇంట్లో లక్ష్మీదేవి రావడం ఖాయమని మీరు గుర్తుంచుకోవాలి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మీ భవిష్యత్తు అనేది మీ అదృష్టం మీద ఆధారపడి ఉండదు, మీ యొక్క అలవాట్ల మీద ఆధారపడి ఉంటుందని గుర్తించాలి. సో మీరు సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే ఈ రోజే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరిగే ప్రతి ఒక్క అంశాన్ని నేను వీడియో ద్వారా మీ ముందుకు వస్తుంటాను, ప్రతి డైలీ మీ ముందుకుంటాను. సో మీరు చేయవలసింది learn to earn Lakhpati Telugu business ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాను. సో మీ అందరికీ కూడా happy new year. Twenty twenty సిక్స్లో మీరు హ్యాపీగా, సంతోషంగా, ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy new year twenty twenty six. జై హింద్, నమస్తే.